పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ చౌరస్తాలో పెద్ద ఎత్తున గులాబీ పార్టీ శ్రేణులు, కార్మిక నాయకులు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. సింగరేణి సంస్థ సాధించిన నికర లాభాలతో 33% వాటా ఇవ్వాలని నాయకులు డిమాండ్ చేశారు. లాభాలలో సగం కోత విధించి మిగిలిన సగంలో 33% ఇవ్వడం సరైన విధానం కాదని పేర్కొన్నారు. ఆందోళన చేపడుతున్న గులాబీ పార్టీ శ్రేణులను పోలీసులు చెదరగొట్టారు. టెంట్ ఏర్పాటు చేస్తున్న సమయంలో పోలీసులు పార్టీ శ్రేణులకు మధ్య వాగ్వాదం జరిగింది. కొద్దిసేపు తోపులాట, ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయినప్పటికీ గులాబీ పార్టీ నేతలు అలాగే నిరసన గళమెత్తారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం సింగరేణి కార్మికులను మోసం చేస్తుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్, పుట్ట మధుకర్, నడిపెల్లి దివాకర్ రావు, ఎమ్మెల్యే కోవ లక్ష్మి, మిర్యాల రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమాలను, ఉద్యమకారులను అణగదొక్కాలని చూస్తే తప్పకుండా తగిన బుద్ధి గుణపాఠం ప్రజలు చెప్తారని హెచ్చరిక చేస్తూ
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు
గట్టిగా చప్పట్లు సాధించిన హక్కుల పోరాడు.
సింగరేణి కార్మికులకు తీరని ద్రోహం చేసిండ్రు. అసలు వచ్చినటువంటి లాభాలు 4,701 కోటి రూపాయలు. మరి పంచినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో 2412 కోట్లు మాత్రమే పంచిండ్రు, మిగిలినవి పక్కకు తీసిండ్రు.
చెప్పిందెంత ముఖ్యమంత్రి గొప్పగా 33% అని చెప్పిండు. మరి 33% అంటే వీళ్ళు ఇచ్చినటువంటి 24,000 ఏవైతే 2400 కోట్లున్నాయో ఇవి కేవలం 16% మాత్రమే అవుతాయి. అంటే ఎవరిని మోసం చేస్తారు, ఎవరిని దగా చేస్తారు? పోయినసారి 2000 పైచిలకు లాభాలు వచ్చినాయి. పోయినసారి 1,00,000 పైచిలకు లాభాల వాటా కార్మిక సోదరులకు పంచిండ్రు. ఈసారి దానికి డబల్ రావాల్సి ఉంది. దాదాపు మీరు 4 లక్షల రూపాయలు ఒక కార్మికుడికి రావాల్సి ఉన్నది. కొంచెం ఎక్కువ వచ్చిందనే ఉద్దేశంతో దానికే మీరు సంతోషపడండి, దాంట్లోనే సంతృప్తి పడండి అని మరి సమర్థించే నాయకులు కావచ్చు. తర్వాత అంటే మోసం చేయడానికి సిగ్గు లజ్జ లేనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటికే అన్ని వర్గాలను మోసం చేసే అధికారంలోకి వచ్చి చివరకు సింగరేణి కార్మికులను కూడా నయవంచన చేసి పేరుకేమో 33% ప్రకటించి ఇచ్చింది మాత్రం 16%. దీనికి నిరసనగా ఈరోజు కార్మిక క్షేత్రం ఇది. ఈ గోదావరిఖని చౌరస్తాలో అనేక ఉద్యమాలు జరిగినాయి. ఎవరిని మేము ఇబ్బంది పెట్టలే. కార్మికులు, కార్మిక నాయకులు అరే ఈ వాటా సరిగ్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ నిరసన తెలియజేద్దామని ఒక కార్యక్రమం చేస్తే మరి పోలీస్ యంత్రాంగం ఇక్కడ చేయొద్దంటారు. మరి ఎవరు చెప్పుకోవాలి, ఎక్కడ నిరసన చేయాలి అంటే ప్రభుత్వం కనీసం నిరసన చెప్పడానికి కూడా అనుమతించేటువంటి పరిస్థితి లేదు. నిజంగానే మరి కార్మికులకు కష్టం వచ్చినప్పుడు అనేక హక్కులున్నాయి వాళ్లకు. ఇప్పటికే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫు నుంచి అనేక నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చివరగా మరి ఈ వారం రోజుల లోపల వాటా